రావయ్యా
మిత్రమా, ఆ రుక్మిణీదేవి ఇంటి వద్ద తిన్న గారెలు, బూరెలు, పూర్ణం బూరెలు, ఉండ్రాళ్ళు కడుపులో చేరి ఓహ కోలాహలమనుచున్నవి. ఇగో కాసేపు ఇక్కడ చల్లగా ఉందయ్యా, విశ్రాంతి తీసుకుని వెళదాం.
రావయ్యా, అక్కడ సత్యాదేవి నా దర్శనార్థమై ఎంత పరితపించుచున్నదో. త్వరగా రా.
ఏమిటేమిటి సత్యాదేవి నీ కోసము పరితపించుతున్నదా? ఊరుకోవా చాలు కానీ నీ మాటలు నువ్వు వచ్చినతో రమ్ము, లేనితో పొమ్ము అనుతూ ఎత్తిన కాలు కూడా దించకుండా వెనక్కి కూడా తిరిగి చూడకుండా వెళ్ళిన సంగతి అప్పుడే మర్చిపోయావుటాయా?
మిత్రమా, ఆడవాళ్ళు పొమ్మనినా రమ్మని అర్థము.
ఓ రమ్మననితో పొమ్మనియా? ఆహా, చాలా విచిత్రంగా ఉన్నదే.
ఇట్టి విపరీత వ్యాఖ్యానములే కామికులు కామినుల పలుకులకు వనర్చవలయను.
ఓహో,
సందేహమేమి? ప్రమదల కూడి చూడగనే మిత్రమా, ప్రమదల కూడి చూడగనే వారి మనోగతులెల్ల తేట తెల్లముగ స్ఫురించెనంతు తలంతురుపో మగవారలు ప్రమదల కూడి చూడగనే. ఔరా ఔరా సత్యము కనుగొన్న ఎంత రసిగాగ్రణికైనను నారికేళ పాకము గదా
వామ్మో.
కామిని హృదయ కావ్య రసగ్రహణంబు మిత్రమా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ.